Hi friends, welcome back to our channel BNH agriculture channel. ఈరోజు మనం మార్కెట్లోని పత్తి ధరలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళు పాత వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి. Thank you. ముందుగా మనం ఆదోని మార్కెట్లోని పత్తి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. సో ముందుగా మనం ఆదోని మార్కెట్లోనైతే పత్తి మొత్తం 518 లాట్స్ రావడం జరిగింది. మరియు సంచులు మాత్రం 1326 సంచులు వచ్చినాయి. కింటాలు చూసుకుంటే 2653 పత్తి కింటాలు అయితే రావడం జరిగింది. కనిష్టంగా అయితే పత్తి 4270 రూపాయలు ఉండగా మధ్యస్థ ధర 7260 రూపాయలు ఉన్నది. అదేవిధంగా క్వింటల్ గరిష్ట ధర చూసుకుంటే 7411 రూపాయలు ఉన్నది. సో ఆధునిక వ్యవసాయ మార్కెట్లో అయితే మళ్ళీ పత్తి ధరలు తగ్గిన రైతులు గమనించుకోవాలి. అదేవిధంగా వేరుశనగలు చూసుకుంటే మొత్తం 134 లాట్స్ రావడం జరిగింది. 2374 సంచులు రావడం జరిగింది. క్వింటాలు మాత్రం 831 క్వింటాలు. కనిష్ట ధరగా వేరుశనగ చూసుకుంటే 3062 రూపాయలు మరియు మధ్యస్థ ధర వచ్చి 5379 రూపాయలు మరియు గరిష్టంగా క్వింటల్కి వచ్చి అయితే 5959 రూపాయలు ఉన్నది వేరుశనగలు. అదేవిధంగా ఆమోదాలు చూసుకుంటే 39 లాట్స్ రావడం జరిగింది. 382 సంచులు మరియు 131 క్వింటాలు. మధ్యస్థ కనిష్ట ధర చూసుకుంటే 5496 రూపాయలు మరియు మధ్యస్థ ధర చూసుకుంటే 5658 రూపాయలు. అదేవిధంగా గరిష్టంగా చూసుకుంటే క్వింటల్కి 5736 రూపాయలు ఉన్నది. పూల విత్తనాలు చూసుకుంటే లాట్స్ ఒకటి రావడం జరిగింది. సంచులు మొత్తం 6, క్వింటాలు మొత్తం దిగుమతి 3 క్వింటాలు రావడం జరిగింది. గరిష్టంగా క్వింటల్కి అయితే 5336 రూపాయలు. అదేవిధంగా కందులు చూసుకుంటే మొత్తం 17 లాట్స్ రావడం జరిగింది. 102 సంచులు, 51 క్వింటాలు. గరిష్టంగా అయితే 6683 రూపాయలు అయితే ఆధునిక వ్యవసాయ మార్కెట్లో కందులు కొనుగోలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ జిల్లాలో పత్తి ధరలు తెలుసుకుందాం. భద్రాచలం మార్కెట్లో కనిష్ట ధర పత్తి 7300 ఉండగా గరిష్ట ధర పత్తి 7300 ఉన్నది. అదేవిధంగా భైంసా మార్కెట్లో కనిష్ట ధర పత్తి 6500 మరియు గరిష్టంగా 7100. ఇంద్రవెల్లి ఉట్నూరు మార్కెట్లో కనిష్ట ధర పత్తి 7120 రూపాయలు మరియు గరిష్టంగా 7421 రూపాయలు. కరీంనగర్ మార్కెట్లో కనిష్ట ధర పత్తి 6000 ఉండగా గరిష్ట ధర పత్తి 6521 రూపాయలు. ఖమ్మం మార్కెట్లో కనిష్ట ధర పత్తి 6000 ఉండగా గరిష్ట ధర పత్తి 7225 రూపాయలు ఉన్నది. సో ఫ్రెండ్స్, ఈ రోజున మార్కెట్లోని పత్తి ధరలు తెలుసుకున్న వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.